Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ ఒక్క మాటతో డబ్బే డబ్బు, మనం కోరుకున్న డబ్బు అనేది మనకు ఎప్పుడు కూడా ఎలా వశమవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఆ ఒక్క మాట ఏంటి, ఎలా మనం దాన్ని పాటించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనకు మన డైలీ లైఫ్లో నిత్యావసరమైనది డబ్బు. కాలు ఇంటి నుంచి బయట పెట్టాలన్నా కానీ మనం రెగ్యులర్గా ఏ అవసరాలకైనా కూడా డబ్బు అనేది ఎంతగానో మన మీద ప్రభావితం చూపిస్తూ ఉంటుందండి. ప్రతి ఒక్క దానికి డబ్బే, మనం సంపాదించేది కూడా ఆ డబ్బు కోసమే. అన్నిటికీ డబ్బు ముడిపడి ఉంది. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు కావాలనే ఆశ, ఎక్కువ సంపాదించాలనే ఆతృత అనేది తప్పకుండా ఉంటుంది. కానీ ఎంత సంపాదించినా కొంతమందికి ఏంటంటే అసలు డబ్బు అనేది చేరకుండా నిలవకుండా ఉంటుందన్నమాట. అంటే ఏ యొక్క ఖర్చు అనేది తెలియకుండా వచ్చేస్తూ ఉంటుంది. ఆదాయం కంటే కూడా ఖర్చులు ఎక్కువైపోయి అసలు చేతిలో చిల్లి గవ్వలేదు అనే పరిస్థితి కూడా నెలకొంటూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్లో మీరు కానీ పాటించి ఈ ఒక్క మాట అనేది చెప్పుకున్నారనుకే అంటే తప్పకుండా మీకు డబ్బు అనేది విపరీతంగా చేరుతుందన్నమాట. మీకు అసలు డబ్బు లేదు అనే కొరత లేకుండా మీ లైఫ్ అనేది ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గర డబ్బు చేరుతూనే ఉంటుంది. దీనికి చేయవలసింది మనం ఒకే ఒక పని, నమ్మకం పెట్టాలి. నమ్మకంగా మనం చేసినప్పుడు, నమ్మకంగా ప్రయత్నించినప్పుడు తప్పకుండా మనకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనం ఎన్నో రకాలుగా డబ్బు పరంగా కానివ్వండి, మన కోరికలు తీరే విధంగా అమ్మవారి మంత్రాలు, పూజలు, వ్రతాలు, అదేవిధంగా ఎన్నో ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, ఏ అఫర్మేషన్స్ అనేవి మన ఛానల్లో చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే డబ్బు కొరకు ఈ ఒక్క మాటని అనేది మనం చెప్పుకున్నప్పుడు విపరీతమైన డబ్బు చేరడం మన కళ్ళారా మనమే చూస్తూ ఉంటాం. ఇక ఈ మెథడ్ పాటించేందుకు ఏంటి అంటే, ఇది చాలా రోజుల క్రితం కూడా నేను చెప్పున్నానండి. కానీ రిపీటెడ్గా మాకు డబ్బులు కావాలంటే ఎమర్జెన్సీగా ఏం కావాలి, చేతులు చిల్లి గవ్వలేకుండా అయిపోతుంది, ఏం చేయాలి కానీ మనకు చాలా వరకు కామెంట్స్ వస్తూ ఉన్నాయి. దానివల్ల మరొకసారి గుర్తు చేద్దామని ఈ యొక్క వీడియో అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనం ఎప్పుడు కూడా మన నిత్యావసరాలు ఏదో ఒకటి కొంటూ ఉంటాం, లేదా ఎవరైనా అడిగినప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటాం. మనం అంటే డబ్బు ఒకటి కొన్నప్పుడు మనం డబ్బులు ఇస్తూ ఉంటాం కదా, అలా ఇచ్చినప్పుడు కానీ మనం తీసుకున్నప్పుడు కానీ ఈ ఒక్క మాట అనేది చెప్పినప్పుడు మనకు డబ్బు అనేది తరగకుండా చేరుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట మనం నార్మల్గా ఒక షాపుకు, కూరగాయల షాప్కే వెళ్తామండి, కూరగాయలు కొనుక్కుంటాం, ఒక 100 రూపాయలు 120 రూపాయలు బిల్లు అవుతుంది. మనం ఆ డబ్బు అనేది వాళ్ళకి ఇచ్చేటప్పుడు, కూరగాయలు తీసుకుని ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ ఒక మాట అనేది చెప్పుకోవాలి. అదేవిధంగా వాళ్ళు చిల్లర మనకి ఇస్తారు కదా, చేంజ్ ఒకవేళ ఇచ్చారనుకోండి, మనం 150 ఇస్తాం, 120 ఉంటుంది, మళ్ళీ 30 రూపీస్ ఇస్తారు కదా. అవి తీసుకునేటప్పుడు ఈ మాట అనేది మనసులో, బయటికి చెప్పక్కర్లేదు, మనసులో చెప్పుకున్నా చాలు. అంటే మనం డబ్బు ఇచ్చినా తీసుకున్నా ఈ ఒక్క మాట అనేది చెబుతూ వస్తున్నామంటే తప్పకుండా మనకు డబ్బు అనేది విపరీతంగా చేరటం అనేది ఆరంభిస్తుంది. దానికంటే ముఖ్యంగా అసలు మన దగ్గర డబ్బు లేదు అనే మాట లేకుండా ఏదో ఒక రూపంలో మన దగ్గర డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుందన్నమాట. నిండు కుండలాగా మన దగ్గర డబ్బు ఉండే ఈ యొక్క మాట ఏంటి అంటే అరిగటో, అరిగటో, అరిగటో. మనం ఒక కూరగాయల షాప్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని డబ్బు ఇచ్చేటప్పుడు మనసులోనే వాళ్ళకి డబ్బు ఇచ్చేటప్పుడు అరిగటో, మళ్ళీ వాళ్ళు చేంజ్ ఇచ్చేటప్పుడు అరిగటో, అలాగే మనం పాల వాళ్ళకి డబ్బు ఇచ్చేటప్పుడు అరిగటో. అదే ఇప్పుడు ఫోన్పేలో అవన్నీ చేస్తున్నాం, మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కూడా అరిగటో, అరిగటో. ఈ ఒక్క మాట అనేది చెప్పుకోండి. మనకు డబ్బు వచ్చినా, మనం ఇతరులకి డబ్బు ఇచ్చినా, అది మన అవసరాల కోసం కొనుక్కున్న షాపులకి వెళ్ళి మనం కొనుక్కున్న వాటికైనా సరే మనం మన చేతిలో నుంచి వెళ్తుంది కదా, వెళ్ళేటప్పుడు కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మనం జీపే చేసేటప్పుడు కానీ ఎలాగైనా సరే ఈ అరిగటో అనే ఒక మాట అనేది చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు అనేది నిరంతరం మన దగ్గర ఉంటుంది. అంటే ఆ డబ్బు ఏదో ఒక రూపంలో మనకు అధిక ఆదాయం కలిగి డబ్బు లేదు అనే ఒక మాట లేకుండా నిండు కుండలాగా మనం ఉంటాం అన్నమాట. అంత మంచి సూపర్ పవర్ఫుల్ వర్డ్, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఒకసారి చెప్పున్నాను, అది రెగ్యులర్గా నాకు అలవాటు అయిపోయింది, అది చెప్పుకుంటూ ఉంటాను కాబట్టి మీతో కూడా ఈ కామెంట్స్ చూసి మరొకసారి చెప్పాలనిపించి ఈ యొక్క వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అసలు ఈ అరిగటు అనే మాట ఏంటి అని కూడా చాలామందికి అనుమానం వస్తుందండి. ఏమీ లేదండి, చైనా భాషలో మనకు ఈ అరిగటు అనేది thank you, ధన్యవాదాలు అనుకుంటాం కదా, అలా thank you అనే ఒక మాట అన్నమాట. ఈ అరిగటు అనేది వాళ్ళు ఎక్కువగా ప్రతి ఒక్క విషయానికి ఈ ఒక్క మాట అనేది వాడుతూ ఉంటారన్నమాట. కాబట్టి మనం ఈ యొక్క thank you అనేది ఇంగ్లీష్లోనో లేకపోతే తెలుగులో ధన్యవాదాలు అని చెప్పడమో కాకుండా ఆ చైనా లాంగ్వేజ్లోనే మనం అరిగటు అని చెప్పటం వల్ల దానికి చాలా పవర్ అనేది వస్తుంది అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి ఈ ఒక్క మాట ప్రయత్నించి చూడండి, రిజల్ట్ మీ కళ్ళారా మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.